రామాపురం అనే గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ 10 సంవత్సరాల కొడుకు కిరణ్తో కలిసి జీవించేవారు. కిరణ్ ప్రతిరోజు స్కూల్కి వెళ్లే ముందు చిరుతిళ్ళు కోసం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకునేవాడు. ఒకరోజు కిరణ్ తండ్రి కోపంగా ప్రతిరోజు డబ్బులు ఇవ్వలేం అని గట్టిగా చెప్పాడు. అప్పుడు కిరణ్ బాధ చూడలేక తన తల్లి కిరణ్ తండ్రికి తెలియకుండా ఎంతో కొంత ఇచ్చి పంపించేది. రోజురోజుకి కిరణ్ డబ్బులు ఇస్తే తప్ప స్కూల్కి వెళ్ళను అని మారం చేయడంతో అతని తల్లి విసిగిపోయి ఇంకా డబ్బులు ఇవ్వడం మానేసింది. కిరణ్ తన తల్లి డబ్బు ఇవ్వడం లేదని తన తల్లితో గొడవ పడడం మొదలుపెట్టాడు. అయినా కూడా తాను ఇవ్వడం మానేసింది. తరువాత ఒకరోజు కిరణ్ తన తండ్రి చొక్కాలోంచి డబ్బు దొంగిలించాడు. అది అలవాటుగా మారిపోయింది. కొన్ని రోజులకు తండ్రి గమనించి అతన్ని పట్టుకొని గట్టిగా మందలించాడు. కానీ తల్లి వెంటనే వచ్చి కిరణ్ను కాపాడింది. ఆమె మాటలతో కిరణ్ తాను చేసిన దొంగతనాన్ని తప్పు అని భావించలేదు. ఒకరోజు ఒక దుకాణం అతను వచ్చి మీ కొడుకు నా షాప్లో డబ్బు దొంగతనం చేశాడు అని చెప్పాడు. కిరణ్ అది తాను చేయలేదని వేరొకరు చేశారు అని చూపించాడు. కిరణ్ తల్లి మాత్రం నా కొడుకు అలా చేయడు అంటూ దుకాణదారుడితో గొడవపడడం మొదలుపెట్టింది. కిరణ్ ఇలా తప్పు చేసిన ప్రతిసారి తన తల్లి రక్షిస్తూ వస్తుండడం వల్ల తాను చేస్తున్నది తప్పుగా కిరణ్ ఎప్పుడూ భావించలేదు. అలా కిరణ్ పెరిగి పెద్దవాడు అయ్యేసరికి చెడు స్నేహితుల మధ్య పోయి జల్సాలు, చిన్న చిన్న దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఏదో పెద్ద దొంగతనం కేసులో కిరణ్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఇంటికి వచ్చారు. అతన్ని తీసుకొని వెళ్ళిపోయారు. దాంతో కిరణ్ తల్లిదండ్రులు లబోదిబోమని బాధపడ్డారు. అప్పుడు కిరణ్ తండ్రి ఇలా అంటాడు, ఇప్పుడు మనం బాధపడి ఏం ప్రయోజనం? తను మొదటిసారి దొంగతనం చేసినప్పుడే గట్టిగా మందలించుంటే సరిపోయేది కదా అని అంటాడు. ఈ కథలో నీతి ఏమిటంటే పిల్లలు చిన్న వయసులోనే తప్పు చేస్తే గట్టిగా మందలించాలి. లేకపోతే పెరిగాక ఆ తప్పులు బరువైనవిగా మారిపోతాయి. Thank you for watching this video. If you like this video, please do like, share and subscribe to my YouTube channel Giggle Toon Stories, and also please click the notification bell icon for more videos.